మనం ఇప్పటి వరకు చాలా ప్రేమ కథలు చూసాము, విన్నాము కూడా. ఆ కథల్లో కొన్ని రొటీన్గా అనిపించినా కొన్ని మాత్రం చాలా కొత్తగా అనిపిస్తాయి. ఇక ప్రేమించిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏదైనా అడిగారంటే అంతే, అందుకోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు ప్రేమికులు. సరిగ్గా ఇలాంటి కథతోనే ఒక భయంకరమైన ఒళ్ళు జలదరించే ప్రేమ కథ చిత్రం వచ్చింది. అదే ఆమీస్. ఇదొక ప్రేమ కథ, కానీ చాలా కొత్తగా అనిపిస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా ప్రముఖ ott సంస్థ సోనీ లైవ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక ఆమీస్ కథ విషయానికి వస్తే ఈ సినిమాలో ముఖ్యంగా రెండు పాత్రలు మాత్రమే ఉంటాయి. అందులో ఒకటి సుమన్ కాగా మరో పాత్ర నిర్మలి. సుమన్ తన గ్యాంగ్తో కలిసి అడవికి వెళ్ళి అక్కడ దొరికిన జంతువుల మాంసాన్ని తింటూ ఉంటాడు. అలా కొంతకాలం తర్వాత తన ఫ్రెండ్కి ఆరోగ్య సమస్యల కారణంగానే పక్కనే ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అక్కడ నిర్మలి డాక్టర్గా ఉంటుంది. అలా సుమన్ నిర్మలి మధ్య స్నేహం పెరుగుతుంది. ఇక నిర్మలికి కూడా మాంసాహారం అంటే ఇష్టం అవడంతో రోజుకో వెరైటీ మాంసాన్ని ఆమె కోసం తెస్తూ ఉంటాడు సుమన్. ఒకరోజు సుమన్ తన శరీరంలో ఒక భాగాన్ని కోసి ఆమెకి వండి పెడతాడు. అలా నిర్మలికి మనిషి మాంసంపై ఇష్టం పెరుగుతుంది. అలా మనిషి మాంసానికి అలవాటు పడ్డ నిర్మలి కోసం సుమన్ ఏం చేశాడనేది మిగిలిన కథ. వింటుంటేనే ఇంత ఘోరంగా ఉంటే ఇక చూస్తుంటే ఇంకెలా ఉంటుందో. వీలుంటే మీరు కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.